సాధారణంగా ఫ్లైట్ జర్నీ చేయాలి అంటే గనక చాలా వరకు ముందుగానే ఎయిర్‌పోర్ట్‌లకైతే వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఈ బోర్డింగ్ పాస్‌లు, ఇవి చెకింగ్‌లు అన్నిటికి కూడా టైం ఎక్కువ పడుతుందని. ఇక కనెక్టింగ్ ఫ్లైట్స్ ఉన్న వాళ్ళైతే గనక వీలున్నంత లగేజ్ అన్నీ కూడా చాలా క్లియర్‌గా ఉంచుకొని అయితే వెళ్తూ ఉంటారు. అయితే ఇప్పుడు శంషాబాద్ ఎయిర్‌పోర్ట్‌లో అయితే గందరగోళం నెలకొంది. ఎందుకంటే సాధారణంగా ఒక ఫ్లైట్ మిస్ అయినా కూడా ఆ వెళ్ళే దూరాన్ని బట్టి టికెట్ రేట్లు చాలా నష్టమైతే వస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని లక్షల్లో కూడా టికెట్లు అయితే ఉంటూ ఉంటాయి. అయితే ఇప్పుడు శంషాబాద్ ఎయిర్‌పోర్ట్‌లో తీవ్ర గందరగోళ పరిస్థితి అయితే నెలకొంది. ఏం జరిగింది అని చూస్తే కనుక, ఇండిగో ఫ్లైట్స్ అన్నీ కూడా సాంకేతిక లోపాలతో ఆగిపోయాయని చెప్తున్నారు. చాలా మెయిన్ ప్రధాన నగరాలకి వెళ్లాల్సిన ఇండిగో ఫ్లైట్స్ అయితే ఢిల్లీ, ముంబై, అహ్మదాబాద్, చెన్నై వంటి ప్రధాన నగరాలకు వెళ్ళేటువంటి కనెక్టింగ్ ఫ్లైట్స్ అన్నీ కూడా ఎందుకు ఆగాయంటే సాంకేతిక లోపం అని చెప్తున్నారు. ఏకంగా ఇవాళ కాదు, నిన్నటి నుంచి కూడా ఆగిపోయాయని చెప్తున్నారు. అంటే రాత్రి 2 గంటలకు కూడా ఒక ఫ్లైట్ అయితే కనుక రన్వే పై పెట్టి ప్రయాణికులందరూ ఎక్కిన తర్వాత ఒక 2 గంటల పాటు రన్వే పైన నిలిపివేసి తిరిగి మళ్ళీ ప్రయాణికులందరినీ కూడా కిందకి దింపి టెర్మినల్లో అయితే ఉంచారు. ప్రయాణికులు అయితే తీవ్ర అసహనానికి, గందరగోళానికి లోనవుతున్నారు. ముఖ్యంగా చాలామంది ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే కనెక్టింగ్ ఫ్లైట్స్ ఉంటాయి. ఢిల్లీ నుంచి వెళ్ళాల్సినవి అవి కూడా కొన్ని వేరే స్టేట్స్కి వెళ్ళాల్సి, వేరే కంట్రీస్కి వెళ్ళాల్సిన కనెక్టింగ్ ఫ్లైట్స్ కనుక మిస్ అయితే వాళ్ళకి చాలా లాస్ అయితే వస్తుంది. అలాగే కొంతమంది వేరే రాష్ట్రాల్లో వీసా ప్రాసెస్ల కోసం, కొంతమంది ఏమో మరికొన్ని పెండింగ్ ఏదైనా వర్క్స్ ఉంటాయి. అలాంటి వాటి కోసం వెళ్ళాల్సిన వాళ్ళందరూ కూడా ఇప్పుడైతే ఆగిపోయారు. నిన్నటి నుంచి కూడా ఫ్లైట్స్ అయితే ఆగిపోయినాయి. ఎప్పటికీ ఇవి కంటిన్యూ అవుతాయి అనేది కూడా ఇంకా ఎయిర్పోర్ట్ అధికారులు కూడా క్లారిటీ ఇవ్వలేదని చెప్తున్నారు. చూస్తే కనుక ఈ ప్రయాణికులు అడిగే ప్రశ్నలకు ఇండిగో సిబ్బంది కూడా సమాధానం చెప్పలేక సతమతమైపోతున్నారు అంటున్నారు. తెల్లవారుజామున 2 గంటలకు బెంగళూరు వెళ్లాల్సిన ఫ్లైట్ కూడా 2 గంటల పాటు రన్వేపై నిలిపేస్తే ప్రయాణికులు మరింత అసహనానికి అయితే గురయ్యారు. ఈ గందరగోళంలో అత్యంత ఇబ్బందులు గురవుతున్న వారు కనెక్టింగ్ విమానాలు మిస్ అయిన విదేశీ ప్రయాణికులు కూడా చాలా మంది ఉన్నారని చెప్తున్నారు. సో కొందరైతే ఇండిగో ఈ సిబ్బందితో వాగ్వాదానికి దిగుతున్నారు. అయితే ఇంతలో విమానాశ్రయ అధికారులు ప్రయాణికుల్ని నియంత్రించేందుకు, ఈ పరిస్థితిని అయితే కనుక నియంత్రించేందుకు చర్యలు చేపడుతున్నా కూడా ప్రయాణికులు అయితే అసలు ఊరుకోవడం లేదు. చాలా వరకు ప్రశ్నలు వేస్తున్నారు. మరి ఎందుకు ఏ సాంకేతిక లోపాలు వరుసగా ఎందుకు ఫ్లైట్లు ఆగిపోయినాయి ఏంటి అనేది అయితే మరి ఇండిగో ఏ వివరణ ఇస్తుంది అనేది అయితే తెలియాల్సి ఉంది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.